హాయ్ అండి, welcome back to my channel AVSR vlogs 149. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి మన వీడియో నచ్చినట్లయితే. ఈరోజు అయితే నేను తట్ట ఇడ్లీ చేయబోతున్నాను. అందుకు అంటే Rava idli పిండితో తట్ట ఇడ్లీ చేయబోతున్నాను. నిన్న తీసుకొచ్చానండి Rava idli అంటే పిండి ప్లస్ మళ్ళీ తట్ట ఇడ్లీ చేసేదంతా. ఇక్కడైతే Karnatakaలో తినడమే కానీ ఎప్పుడూ చేయలేదు. సో ట్రై చేద్దామనేసి తీసుకొచ్చాను. ఈ Rava ఇడ్లీకి అయితే నార్మల్ పిండితో కూడా చేసుకోవచ్చండి. మన ఊరు సైడ్ చేస్తారు కదా, ఆంధ్ర సైడు. సో ఆ పిండితో అయినా చేయొచ్చు, ఆ idli పిండితో అయినా కానీ. నేను ఇంకా Rava idli పిండి ఇంకా ఉనింది, అందుకోసమే దాంతోనే ట్రై చేశాను. ఇదైతే Rava ఇడ్లీకి అయితే Rava idli పిండి దొరుకుతుందండి, అంటే రవ్వ idli పిండిది. అది 2.5 కప్ తీసుకున్నాను. 1 కప్పు ఉద్దిపప్పు తీసుకున్నాను. ఆ ఉద్దిపప్పు అయితే 4 అవర్స్ నానబెట్టాలి. ఈ రవ్వ అయితే ఉద్దిపప్పు ఇంకా మనం మిక్సీ పట్టించేసుకునే ముందు కాడ ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే మనము రవ్వ నానబెట్టేసుకున్నట్లయితే సరిపోతుందండి. ఇంకా మిక్సీ పట్టించేసుకొని రెండు అయితే ఇంకా మిక్స్ చేసుకొని నైట్ అంతా బయట పెట్టేసినట్లయితే మంచిగా వస్తుంది మార్నింగ్ idli అయితే. ఇట్లయితే ఈ ప్లేట్స్కి అయితే నేను కొంచెం ఆయిల్ రాసేసుకొని ఇంకా పెట్టేసుకున్నాను. తగినంత పిండి వేసుకొని 2 గంటలు అయితే సరిపోయిందండి. ఇంకా ఇట్లయితే మొత్తం అరేంజ్ చేసుకున్నాను. ఇది ఓన్లీ ప్లేట్స్ మాత్రం తీసుకొచ్చాను. దీనికి బౌల్ అయితే అక్కడ దొరకలేదు. ఇంకా సో ఇంట్లో ఉండే idli పాత్రతోని నేను వాటర్ వేసి కొంతసేపు కాగాక ఇంకా పెట్టేశాను. Idli అయితే చాలా బాగా వచ్చిందండి. ఒక 15 మినిట్స్ అయితే పెట్టుకున్నట్లయితే సరిపోతుంది, మంచిగా ఉడుకుతుందండి. ఈ Rava idli అయితే మన సైడ్ చాలా తక్కువ చేస్తారు, నార్మల్ idli పిండితోనే చేస్తాము. బట్ ఇక్కడికి వచ్చాకని నేను తినడం స్టార్ట్ చేశానండి. నెల్లూరు సైడు అక్కడంతా చేస్తారంట, బట్ మన ఏపీలో అయితే, అంటే ఏపీ అంటే రాయలసీమ సైడు, చిత్తూరు జిల్లా అవంతా చేయరండి. సో ఇదైతే శనక్కాయ పప్పులు ముందు రోజు వేయించి పెట్టుకున్నాను. ఈ పొట్టంతా బయట చెరిగినట్లయితే ఆ గాలికి ఇల్లంతా వచ్చేస్తుంది కదండి. సో మనకు కావాల్సినన్ని చాటలోనే వేసుకొని నలిపేసుకొని ఇవి బుర్రలు అవి తీసాం కదండి డీప్ ఫ్రైకి సంబంధించింది. సో దాంతో అయితే ఇట్లా తీసుకున్నట్లయితే మంచిగా కిందంతా పోకుండా పొట్టంతా మంచిగా వస్తుందండి. మీరు ట్రై చేయండి. ఇంకా ఈ చట్నీకి అయితే, అంటే ఈ తట్టిడ్లీ స్పెషల్గా తట్టిడ్లీకి ఈ చట్నీ అయితేనే బాగుంటుంది. మంచి పప్పులు కొన్ని తీసుకున్నాను, అలానే శనగకాయ పప్పులు ఉప్పు వేసి పెట్టేసుకున్నాను. ఒక 4 పచ్చిమిర్చి అంటే కారం తగినంత. ఈ ఆనియన్ అయితే ఒక చిన్న గడ్డ వేసుకున్నాను. మళ్ళీ 4 వెల్లుల్లిపాయలు, కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. ఈ Karnataka style అయితే ఇంకా సబకే సొప్పు అని దొరుకుతుందండి ఇక్కడ. లైక్ నెమలి ఆకు అంటారు కదా మన సైడు, షో చెట్లులాగా. సో అలా ఉంటుంది కొంచెము. అంటే మేము వేయం ఎప్పుడు, బట్ మా పిల్లలు తినరు, అందుకోసం అనేసి నేను కొత్తిమీర వేసుకున్నాను. దీంతో పచ్చి కొబ్బరి కూడా వేసుకున్నట్లయితే చాలా టేస్ట్ ఉంటుంది. బట్ పచ్చి కొబ్బరి వేస్తేనే బాగుంటుంది, ఎండు కొబ్బరి కాదండి. సో మీరు అట్లా కూడా ట్రై చేయండి. కానీ జార్ వేసాను కదండి, చిన్న జార్ నుంచి పెద్ద జార్ ఎలా వచ్చిందా అనుకుంటున్నారా? ఆ చిన్న జార్లో సరిపోలేదు, మిక్సీకి పట్టాక అంతా పైకి వచ్చేసింది. సో మళ్ళీ పెద్ద జార్లో వేసుకొని మొత్తం మిక్సీ పట్టించేసుకున్నాను. ఇదైతే పలచంగా చేసుకోవద్దు. ఈ చట్నీ అంటే ఈ తట్టిడ్లీలోకి ఇట్లాంటి చట్నీ, గట్టి చట్నీ అయితేనే బాగుంటుంది. మీకు కావాల్సి ఉంటే ఇంకా తిరగబాతు పెట్టేసుకోవచ్చు. నేను అయితే ఇంకా అది ఆప్షనల్ అండి. సో టమోటా చట్నీ ఇంకా పుట్నాల చట్నీతో అయితే ఇడ్లీ సర్వ్ చేసుకున్నాను. ఇడ్లీ తీసేదైతే చూపించలేదు. సో ఫోన్ కాల్ వచ్చింది, సో అందుకోసం అనేసి తీయలేకపోయాను. నెక్స్ట్ అయితే చూపిస్తాను, ట్రై చేస్తాను. ఇలా అయితే మేమైతే మా పిల్లలకి సర్వ్ చేశాను. 2 ఇడ్లీలు తింటే సరిపోతుందండి. ఇదైతే హెవీగానే ఉంటుంది. బట్ I hope నా వీడియో నచ్చినట్లయితే, నచ్చింటుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you so much for watching my channel.